sp news కి స్వాగతం. రామచంద్రపురంలో దొంగ నోట్ల ముఠాను అరెస్ట్ చేసిన పోలీసులు. ఈ సందర్భంగా డిఎస్పీ బి రామకృష్ణ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రామచంద్రపురం రత్నంపేటలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని దొంగ నోట్లు ముద్రిస్తున్నారని తెలియజేయడంతో సిబ్బందితో దాడి చేయగా డెబ్బై ఐదు వేల దొంగ నోట్లతో పాటు తయారీకి వాడిన సామాగ్రిని స్వాధీనపరచుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి ప్రింటర్లు రెండు, పెన్ డ్రైవ్లు ఒకటి, డే డెల్ ల్యాప్టాప్ ఒకటి, పేపర్ కట్టర్ ఒకటి, ఐరన్ బాక్స్ ఒకటి, A four size white papers remove ఒకటి, థ్రెడ్ స్టిక్కర్లు, ఏ ఫోర్ సైజ్ సీట్లు పది స్వాధీనం. ముద్దాయిలు మాగంటి గోపి, రత్నంపేట, రామచంద్రపురం, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, బోయి గోవిందరావు, బోయపాలెం గ్రామం, వాసంశెట్టి వీరభద్ర రఘురాం, వెంటూరు, బాడుగంటి వీర వెంకటరమణ, నర్సంపేట, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వీరిని అదుపులోనికి తీసుకొనగా చల్లా నూకరెడ్డి, గూడుపు వలస, విజయనగరం జిల్లా, మీసాల అప్పలరాజు, శాంతినగర్ పరారీలో ఉన్నారని తెలియజేశారు. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి దొంగ నోట్ల ముఠాను పట్టుకున్నందుకు రామచంద్రపురం సిఐపి దొరబాబు, రామచంద్రపురం ఎస్ఐ కె సురేష్ బాబు మరియు వారి సిబ్బందిని అభినందించడం జరిగింది.
ఏరియాలో ఈ స్పెక్యులేషన్ చేస్తున్నాడు ఈ- ఈ డబ్లింగ్ కరెన్సీని. మిగతా వాళ్ళు ఈ ఎవరైతే ఈ మాగంటి గోపి, బోయ గోవిందరావు, వాసంశెట్టి రఘురామ్ ఎలియాస్ రఘు, అలాగే బోడగంటి వీర వెంకటరమణ వెంకి, వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే ఈ మార్కెట్స్ ప్లేసుల్లోకి వెళ్ళి ఇన్నోసెంట్ పబ్లిక్ని వీళ్ళు చేసి ఈ మార్కెట్లో వీళ్ళు స్పెక్యులేషన్ చేయటం, అలాగే సంక్రాంతి టైంలో కూడా ఈ ఎక్కువ ఇవి జరుగుతూ ఉంటాయి, మార్కెటింగ్ జరుగుతూ ఉంటాయి, పర్చేసింగ్స్ జరుగుతూ ఉంటాయి అందరూ కూడాను. ఆ ఆ వల్నరబిలిటీలోనే ఈ క్యాష్ని మార్చేయటం జరుగుతుంది. ఇలాగ ఒక్కొక్కళ్ళు పదిహేను లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఈ విధంగా వీళ్ళు ఆమ్, మార్కెట్లోకి చలామణి చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఈ ఎవరైతే ఇద్దరు పరారీలో ఉన్నారో వీళ్ళ మీద కూడా ఒక స్పెషల్ నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళని కూడా ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ కేటగారికల్గా ప్రూవ్ అయింది కాబట్టి ఇవన్నీ కూడా ఆ, వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాం. కాబట్టి ప్రజలు గమనించవలసింది ఏంటంటే కనుక అత్యాశకు పోకూడదు, ఏదైనా సరే ఒక లిమిట్లో ఉండాలి. ఈ ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీ వాళ్ళు డిమాండ్ ఉన్న చోట సప్లై ఉంటుంది. మనకి అత్యాశ లేకపోతే వీళ్ళ బిజినెస్లు కూడా ఉండవు. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకుని అన్నీ కూడా చాలా సెక్యూరిటీగా వాళ్ళకి ఇలా ఎటువంటి వాళ్ళ చేతుల్లో మోసపోకుండా ఆ, ఒక విధమైన అవేర్నెస్గా ఉండాలని చెప్పేసి పత్రికాముఖంగా మీ అందరికీ కూడా కోరటం. అదేవిధంగా ఈ కేసు ఆ, దర్యాప్తులో మాకు మా ఎస్పీ గారు, కోనసీమ ఎస్పీ గారి శ్రీ ఎస్ శ్రీధర్ గారు ఆ, ఆధ్వర్యంలో, తర్వాత మా ఆ, అడిషనల్ ఎస్పీ ఖాదర్ బాషా గారి పర్యవేక్షణలో ఇవంతా కూడా చాలా మైన్యూట్గా, టెక్నికల్గా దీన్ని కోర్ట్ ఆఫ్ లాలో మళ్ళీ వాళ్ళందరికీ కూడా శిక్షలు పడేటట్టుగా, ఎవరైతే ఈ ఇటువంటి వాళ్ళు మరోసారి చేయకుండా వాళ్ళ మీద ఆఫీసర్ల దృష్టిలో పెట్టి షీట్లు కూడా ఓపెన్ చేస్తామని చెప్పేసి ఈ సభ ఈ ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా, మీడియా వాళ్ళందరికీ కూడా తెలియపరుస్తున్నాం. Thank you.